ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్లబోతున్నారు CM Revath Reddy. పలు అభివృద్ధి పనులకి సంబంధించి, ఆధునీకరణ పనులకు సంబంధించి నిధులు విడుదల చేయబోతున్నారు. అలాగే ప్రణాళికను కూడా విడుదల చేయబోతున్నారు. వర్సిటీలో సౌకర్యాలు, మౌలిక సదుపాయాల కోసం ఇప్పటికే 1000 కోట్లు ప్రకటించారు CM Revath Reddy. విద్యార్థులు, అధ్యాపకుల సూచనలతో అభివృద్ధికి డిపిఆర్ కూడా రెడీ చేశారు. ఆర్ట్స్ కాలేజ్ భవనం దగ్గర సర్వం సిద్ధం పేరుతో బహిరంగ సభను కూడా ఏర్పాటు చేశారు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మా ప్రతినిధి ప్రణీత ప్రస్తుతం మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. ప్రణీత, వాళ్ళ సీఎం రాబోతున్న నేపథ్యంలో ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
సీఎం హోదాలో రెండోసారి CM Revanth Reddy ఓయూ క్యాంపస్కి రానున్నారు. సో సీఎం రాక సందర్భంగా ఆర్ట్స్ కాలేజ్ వద్ద భారీ సభను కూడా ఈరోజు ఏర్పాటు చేశారు. ఎగ్జాక్ట్లీ 12:30కి సీఎం ఇక్కడికి చేరుకోబోతున్నారు. దీంతో ఆర్ట్స్ కాలేజ్ పరిసరాలు మొత్తం కూడా కంప్లీట్గా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. సో పోలీసులకు సంబంధించినటువంటి బందోబస్తు విజువల్స్ చూడొచ్చు. దాదాపు ఇక్కడ ఓయూ పరిసరాల్లో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నటువంటి పోలీసులను కూడా ఈ సభ కోసం బందోబస్తులో పోలీసులు ఏర్పాటు చేశారు. అయితే ఈ సభ నుండి మొత్తం ఓయూ క్యాంపస్ అభివృద్ధి కొరకు దాదాపు 1000 కోట్ల నిధులను కూడా సీఎం కేటాయించనున్నారు. సో దానికి సంబంధించి మొత్తం జరుగుతున్నటువంటి అరేంజ్మెంట్స్ అన్నింటినీ కూడా మనం ఒకసారి చూడొచ్చు. ఎగ్జాక్ట్లీ 12:30కి ఈ సభ ప్రారంభం కానుంది. అయితే మొదట 11 o'clockకే సీఎం రావాల్సి ఉండింది. కానీ అనూహ్యంగా చివరి నిమిషంలో షెడ్యూల్లో స్వల్ప మార్పు చేసేటువంటి కారణంగా 12:30కి దీన్ని వాయిదా వేశారు. సో ఇక్కడ ఉన్నటువంటి పాత స్టూడెంట్స్తో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి స్టూడెంట్స్ అండ్ అట్లాగే ఫ్యాకల్టీ సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఈ సభకి హాజరు కానున్నారు. గతంలో ఆగస్టు 25న సీఎం ఓయూ క్యాంపస్కి వచ్చి ఇక్కడ ఠాగూర్ ఆడిటోరియంలో అతడు ఆ రోజు చెప్పారు, ఖచ్చితంగా డిసెంబర్ నెలలో ఖచ్చితంగా ఓయూ క్యాంపస్ని మళ్ళీ విజిట్ చేసి ఇక్కడికి సంబంధించినటువంటి అభివృద్ధి సంబంధించినటువంటి నిధులను కేటాయిస్తానంటూ కూడా గతంలో సీఎం చేసినటువంటి ప్రకటనకు దాన్ని నిలబెట్టుకుంటూ ఈరోజు ఈ సభని ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణం ముందు ఏర్పాటు చేశారు. సో ప్రజెంట్ దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అన్నీ కూడా ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు సిద్ధం చేశారు. నిమిత సంఖ్యలో మాత్రమే పాసులు జారీ చేసేటువంటి సందర్భాన్ని కూడా చూస్తున్నాము. సో పాసులు ఉన్నటువంటి వారిని మాత్రమే లోపలికి అనుమతిస్తారు. రిమైనింగ్ వాళ్ళందరినీ కూడా బయట వరకు మాత్రమే పరిమితం చేరున్నారు.
రైట్ ప్రణీత.